డేంజర్ జోన్లో CSK MI IPL రెండు వేల ఇరవై ఐదు పంజాబ్పై సంచలన విజయంతో ఎస్ఆర్హెచ్ పాయింట్ల పట్టికలో కాస్త ముందుకెళ్లింది. ఆరు మ్యాచ్ల్లో రెండు విజయాలతో ఎనిమిదో స్థానానికి చేరింది. దీంతో తన ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది ఎస్ఆర్హెచ్. ఇకపోతే ఐదు సార్లు ట్రోఫీ విన్నర్స్ అయిన MI CSK పాయింట్స్ టేబుల్లో తొమ్మిది, పదవ స్థానాల్లో నిలిచాయి. కాగా రేపు లక్నోతో జరిగే మ్యాచ్లో చెన్నై ఓడిపోతే ఇంటిబాట పట్టడం దాదాపు ఖాయమే. అలాగే ఇవాళ డీసీతో మ్యాచ్లో ఎంఐ ఓడిపోతే ప్లే ఆఫ్ అవకాశం సంక్లిష్టంగా మారుతుంది. కాగా ముంబై ఇండియన్స్ కి ఢిల్లీతో మ్యాచ్ అంత సింపుల్ గా ఉండదు. ఈ మ్యాచ్ లో గెలవాలంటే ముంబై గత మ్యాచ్ల కన్నా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. బౌలింగ్ లో సరైన మార్పులు, ఫీల్డింగ్, బ్యాటింగ్ లో సరైన నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. అప్పుడే ముంబై ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఉంటాయి. లేకపోతే వరుస విజయాలతో దూకుడు మీద ఉన్న ఢిల్లీ ముంబై మ్యాచ్ ని కూడా తన ఖాతాలో వేసుకుంటుంది. ఇక చెన్నై విషయానికి వస్తే చెన్నై లక్నోతో మ్యాచ్లో గెలుస్తుంది అన్న నమ్మకం ఉంది. అయినా చెన్నై గెలిచినా ఓడినా ప్లే ఆఫ్ చేరే అవకాశాలు తక్కువే. కానీ వారి పరువుని కాపాడుకునేందుకు, వారి ఫ్యాన్స్ ని సంతోషపరిచేందుకు వీరికి గెలుపులు అవసరం.